అందరికీ నమస్కారాలండి. సర్వ మతాలపై సమమైన భక్తితో ఆత్మనర్పిస్తూ విషయం ఏమంటే, మన మానవులలో కొందరికి పళ్ళరసాలంటే ఇష్టం, అలాగే మరొకరికి సారాయి అంటే ఇష్టం, అలాగే మరొకరికి పాలు అంటే ఇష్టం. దీనినే పూర్వక గుణం అని అంటారు. ఒకరికి ఇష్టమైంది మరొకరికి కష్టమై ఉంటుంది. కానీ మన పెద్దలు భారతీయులంతా నా సోదరులని, అలాగే ప్రపంచ మానవులారా ఏకం కండి అని, ఏకంగా బ్రతకండి అని ఇలా మంచి మార్గాలను బోధించారు కదా. సమస్త జీవజాతులలో మన మానవ జాతి కూడా ఒకటే కదా. సృష్టిలో ఎన్ని జీవజాతులున్నా ప్రతి జంతువులోనూ కూడా జీవుడు అనే దేవుడు ఉన్నాడు కదా. అన్ని జాతులలో గల జీవుడు ఒకే దేవుడై ఉన్నాడని తెలుసుకున్నప్పుడే నిజమైన మానవుడగును. కానీ మన మానవ జాతిలో తరాల నాడే ఆవరించిన అజ్ఞానాంధకార స్వార్థ లక్షణం అదేమంటే, తానే గొప్ప అనుకొని మన మానవ జాతి ఏనాటి నుండో కులాలుగా విభజించబడి వస్తుంది కనుక ఇక ఇతర కులాల వారికి దూరంగా అంటకుండా ముట్టకుండా ఏకాకిలాగా ఆ విధానాన్ని ఆత్మతృప్తిగా గొప్ప ఆచారంగా ఇదే గొప్ప కట్టుబాటుగా ఆచరించుతూ అలా జీవితాంతము అలాగే తోటి మానవులనే కాదు తమ కులం వారిని కూడాను అంటకుండా ముట్టకుండా అలా దూరంగా ఏకాకిలా బ్రతికేవారు ఉన్నారు కదా. ఇంకా విచిత్రంగా తన కుటుంబం వారికి కూడాను కన్నవారికి, కడుపును పుట్టిన వారికి, తోబుట్టువులకు కూడా దూరంగా ఉంటూ ఈ విధానమే గొప్ప పరమార్థ మార్గం అనుకొని ఈ విధానము కొన్ని తరాల నాడే అజ్ఞానాంధకార స్వార్థభూతం అనేది వారిని వారికే గొప్పగా చూపించి ఇలా ఏకాకిలాగా మార్చింది. అదే ముక్తి మార్గం అనుకొని చాలా మంది అలాగే బ్రతికిన వారు ఉన్నారు కదా. ఆ విధంగా జీవితకాలం అంతా కూడాను కుటుంబం వారికే కాక, కులం వారికే కాక, ఊరి వారికే కాక, దేశం వారికే కాక ఇలా మానవాళి అందరికీ కూడాను దూరమై ఏకాకిలాగా బ్రతికి ఆ విధంగా కాలం సంపూర్ణం చేసుకొని ఆ జన్మ ముగిశాక ఇక ఇక అటు జన్మను తీసుకెళ్లి బొందలో పెడితే ఇక అందున కూడాను బయట బ్రతికున్న వందేళ్లే కాదు, అందులో కూడాను వేలు లక్షల కోట్ల సంవత్సరాలు కూడాను అలా ఏకాకిగానే ఉండేది. బ్రతికినంత కాలం కూడాను రక్త సంబంధానికి నోసుకోలేదు, తోటి మానవ సంబంధానికి నోసుకోలేదు, ప్రేమ అనురాగాలకి నోసుకోలేదు, తన మన అనుకోవడానికి నోసుకోలేదు. ఈ విధమైన గాఢజ్ఞానాంధకారమే గొప్ప అనుకొని ముగిసిపోయింది కదా. ఆ విశ్వదాత అనేవాడు ఈ భూమి పైన ఎనభై నాలుగు లక్షల జీవజాతులను సృష్టించి అందులో మనను కూడా సృష్టించి మనను కూడాను కోట్లాది మందిగా ఏ తరానికి ఆధారం సృష్టించుకుంటూ వస్తే ఈ విధమైన మానవ సముదాయ సముద్రంలో నిన్ను కూడా సృష్టించాడు కదా. అట్టి సముద్రం అంత బంధుత్వాన్ని వదిలి మన మానవ సంబంధాలతో కలిసి మెలిసి బ్రతికితే ఎంతటి అదృష్టమో కదా. కుటుంబం వారి మధ్య, కులం వారి మధ్య, గ్రామం వారి మధ్య, దేశం వారి మధ్య కలిసి మెలిసి ఆనంద ఆప్యాయాల మధ్య అంతటి గొప్ప అదృష్టాన్ని వ్యర్థం చేసుకోవడం అనేది గాఢ జ్ఞానాంధకారం. అలా కాక బంధుమిత్రులు ఊరువారే కాదు, కనిపించిన కొత్త వారితో కూడాను ఆప్యాయతగా ఎవరండి ఏ ఊరండి అంటూ పలకరించి ఊరు పేరు తెలుసుకుని స్నేహబంధాన్ని పెంచుకుంటే అప్పుడే కదా మన ఆత్మ అనేది విశాలంగా ఆనంద పరవశంలో పొంగిపోయేది. మన పెద్దలు ఆనాడే కులాలుగా విభజించినా సరే మనము అన్ని కులాల వారితో కూడాను ఆప్యాయతగా అనురాగంగా అయినా సరే కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా జీవనం సాగించుకోగలిగితే పొరుగురు వారు కానీ చానాలకు కనిపి కనిపించిన వారిని కానీ ఆప్యాయతగా కౌలు కౌగులించుకొని క్షేమ సమాచారాలు కుశ కబురు చెప్పుకోగలిగితే, అలా ఒక్క నిమిషమైనా మాట్లాడుకోగలిగితే అది ఎంతటి గొప్ప అదృష్టము. జన్మ పోతే మరలా లభించగలదా? ఇది గొప్ప అదృష్టం కాదా? అంతేకాదు సుమా, మనతో కలిసి పుట్టి మనుగడ సాగిస్తున్న ఇతర జీవజాతులను కూడాను ఆవులు కానీ మేకలు కానీ పిల్లులు బర్రెలు ఇంకా ఇటువంటివన్నీ కూడాను మన తోబుట్టువులుగా గ్రహించుకోగలిగితే నిజానికి ఇది ఎంతటి అదృష్టము. క్రూర జంతువు అయిన కుక్కను కూడా చూడండి, మనతో స్నేహం కలిగినప్పుడు మనకు ఎంత అండగా ఉంటుందో. నిజానికి సమస్త జీవజాతులు కూడాను భూతల్లికి బిడ్డలమే కదా, అంటే మనము సోదర భావమే కదా. కనుక తోటి మానవ జాతి ఎల్లరితోని కూడాను అలాగే సమస్త జీవజాతితో కూడాను మహాసముద్రంలా ఉన్న ఈ జీవకోటి మధ్య మన జీవితం కూడా అందులోదే గనక అలా జీవకోటి సముద్రంలో ఏది ఈదుతూ బ్రతకగలిగితే ఎంతటి ఆనందము. ఇదే గొప్ప అదృష్టము, గొప్ప వరంగా గ్రహించుకోగలిగిన నాడే జన్మకు పరమార్థం. నిజానికి బ్రతుకున్నంత కాలం కూడా ఇటు అదృష్టాన్ని పోగొట్టుకొని బ్రతికేవారు మూర్ఖులు. నిజానికి తిరిగి సృష్టిలో కలిసిపోయిన తర్వాత మరలా బయటికి రాగలమా? జీవకోటి బంధుత్వంలో కలిసి బ్రతకగలమా? నిజానికి మన చుట్టూ ఉన్న జంతు జాతి మనలాగా, ఉదాహరణకు ఆవులే కావచ్చు, మేకలే కావచ్చు, నేను కూడాను మడి కట్టుకొని ఏదో ఆచారం పాటిస్తున్నాను కనుక మీరందరూ దూరంగా ఉండండి అని మనలాంటి అజ్ఞాన అంధకారం అనేది జంతు జాతములు పాటించునా? నిజానికి అవి మనకన్నా కోటి రెట్లు జ్ఞానులు కనుకనే అలా చేయడం లేదు. కానీ మనము మాత్రమే గొప్ప జ్ఞానులు అనుకొని కుటుంబం వారికి, కులం వారికి, తోటి మానవ జాతి అందరికీ కూడాను ఆచారం అంటూ మడి అంటూ ఆ విధమైన అజ్ఞాన అంధకారంతో ఒంటరిగా బ్రతికి భూతలీచిన తోబుట్లందరినీ కూడా దూరం చేసుకొని అజ్ఞాన క్రూర స్వార్థంతో కులాలు, మతాలు, చిన్న పెద్ద వర్గాలంటూ స్నానాలు, మడులు, వస్త్రాలంటూ ఆచారాలు, కట్టుబాట్లు అంటూ ఇటువంటి అజ్ఞాన అంధకారంతో ఆ విశ్వదాత ఇచ్చిన నిజమైన జీవకోటి సోదరులకు దూరంగా ఉండి అలా బ్రతికే బ్రతుకు దుర్భరము. పక్షులు, చేపలు, జంతువులు వీటన్నిటి మధ్య బ్రతుకుతుంటే, సముద్రం లాంటి ఇట్టి జీవకోటి మధ్య బ్రతుకుతూ ఉంటే చనిపోకుండానే కోట్ల ఏళ్లు బ్రతకాలి అనిపించదా? అజ్ఞానంతో దూరం దూరం అంటూ దుర్భర బ్రతుకు అనేది బ్రతకడం, అలా జన్మను వ్యర్థం చేసుకోకుండా సముద్రం లాంటి జీవకోటి మధ్య మనకు ఉన్న ఈ జీవితకాలాన్ని సముద్రం మధ్య ఈదుతున్నట్టు బ్రతకగలిగిన వాడే జన్మకు పరమార్థం లభించును. తప్పైతే మన్నించండి, మరీ మరీ మన్నించండి. ఇక ఉంటాను.